నమస్తే అండి, నేను Rajak. పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఆంధ్ర రాష్ట్ర ప్రజల అదృష్టమా అంటే మీరు చెప్పండి, అదృష్టం అంటారా? ఈ టర్మ్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చుంటే సిచ్యువేషన్ ఎలా ఉండేది? సో నేను లోతు రాజకీయాల్లో కాదు, ప్రజెంట్ ఏంటంటే నారా లోకేష్ గారు సిడ్నీకి వెళ్ళారు, అంటే ఆస్ట్రేలియా అనే ఒక దేశానికి వెళ్ళారు. రేపొద్దున చంద్రబాబు నాయుడు గారు దుబాయ్ వెళ్తున్నారు. ఎందుకు వెళ్తున్నారు అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరైనా సరే ఈ విధంగా వేరే దేశాలకు వెళ్ళి, అంటే బ్రిటన్ కాకుండా వేరే దేశాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యాపారవేత్తల్ని కలిసి మా రాష్ట్రానికి రండి, పెట్టుబడులు పెట్టండి, మీ డబ్బు ఇక్కడ పరిశ్రమలు రూపొందిస్తే కనుక దానికి సంబంధించి రాయితీలు ఇస్తాం, ఆంధ్ర రాష్ట్ర డెవలప్మెంట్ కోసం కృషి చేయండి అని చెప్పేసి ఎప్పుడైనా అడిగారా? పవన్ కళ్యాణ్ గారు ఒక్కళ్ళే ఎందుకు నాకు తెలియదు, ఆయన విదేశాలు వెళ్ళట్లేదు. మరి పవన్ కళ్యాణ్ గారు వెళ్తారేమో చూడాలా. ఎందుకంటే నారా లోకేష్ గారు సిడ్నీ వెళ్ళారు. ఏంకి వెళ్ళారు? ఏదో సైట్ సీయింగ్కో, ఆడ ఉన్నటువంటి సముద్రాన్ని చూడడానికో. ఆయన చూడనటువంటి సముద్రాలు కాదు, ఎప్పుడో చూసాడు, చాలా ఏళ్ళు అయిపోయింది అవి చూసేసి కూడా. అంత అవసరం లేదు, కేవలం సైట్ సీయింగ్కి వెళ్ళాల్సినంత అవసరం నారా లోకేష్ గారికి అక్కడ లేదు. ఎందుకు వెళ్ళాడంటే పారిశ్రామికవేత్తల వేట కోసం. కొన్ని లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ ఈ రోజున ఆంధ్రాలో జరుగుతున్నాయి. అందులో భాగంగానే నారా చంద్రబాబు నాయుడు గారు దుబాయ్ వెళ్ళినారు. దుబాయ్కి సంబంధించినటువంటి కంపెనీల్ని ఆంధ్రాకి తీసుకురావడం కోసం అని చెప్పేసి, పెట్టుబడులు పెట్టించడం కోసం అని చెప్పేసి దుబాయ్ వెళ్తున్నారు. నిజం చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర రాష్ట్రానికి పట్టినటువంటి అదృష్టం అంటే ఎస్. లేకపోతే ఇప్పుడు ఆ కంపెనీ లేదు, ఈ కంపెనీ లేదు. మొన్న చూశారు కదా బెంగళూరు వాళ్ళు ఎంత అవమానించినారు మనల్ని, లిటరల్ గా అవమానించినారు. ఈ రోజుకి కూడా ఉద్యోగాల కోసం మా స్టేట్కి వచ్చి అడుక్కుంటున్నారు అన్న విధంగా అతను ప్రొజెక్షన్ ఇచ్చినాడు. అది సంగతి. ప్రియాంక ఖర్గేనే ఆయన పేరు ఉంది. అలాంటిది లేకుండా ఉండాలంటే ఈ కాంబినేషన్, జనసేన టీడీపీ కాంబినేషన్ ఇలాగే రిపీట్ అయితే కనుక అంతకు మించి అనే స్థాయిలో మేము తీసుకొస్తాం అనేది ఈ రోజు చూపిస్తున్నటువంటి పరిస్థితి. మరి మీరు అనుకుంటున్నారా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి ఉంటే ఇదే మాదిరిగా వరుస పెట్టి కంపెనీలు ఆంధ్రాకి తీసుకురావడం తథ్యమా? దీనిపైన మీ యొక్క ఒపీనియన్ తెలియజేయండి. ఇక్కడ దావోస్ కూడా వెళ్ళినారు చంద్రబాబు నాయుడు గారు. అక్కడ కొన్ని కంపెనీలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. సో వాటి పుణ్యమే ఇది క్వాంటమ్ వ్యాలీ కావచ్చు, గూగుల్ డేటా సెంటర్లు కావచ్చు, లేదంటే కనుక మన అనేక రకాల క్యాంపస్లు కావచ్చు, అన్నీ కూడా. అది సంగతి. మొత్తానికైతే చంద్రబాబు నాయుడు గారు దుబాయ్ టూర్ సక్సెస్ఫుల్ అయ్యి, నారా లోకేష్ గారు సిడ్నీ టూర్ సక్సెస్ఫుల్ అయ్యి ఆంధ్రాకి చాలా కంపెనీలు రావాలని. ఇక్కడ రాజకీయాలకి తోవలేదండి. నేను ఇక్కడ వైసీపీని టార్గెట్ చేయట్లేదు ఏంటానో, లేకపోతే ఇంకో పార్టీని టార్గెట్ చేయట్లేదు ఏంటంటే రాజకీయాలకు సంబంధించి కాదు, చంద్రబాబు నాయుడు గారి యొక్క శ్రద్ధాభక్తుల గురించి మాట్లాడే విషయమే చెప్పాలను.